హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నిన్న మీరు అందరూ చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసంతో ప్రెస్ మీట్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద పెట్టిన బడ్జెట్ మీద విమర్శలు చేశారు. కాకపోతే ఆ బడ్జెట్ మీద ఆయన ప్రెస్ మీట్ పెట్టడానికి బడ్జెట్ ప్రవేశపెట్టిన 6 రోజులు పట్టింది. సరే, ఇది పక్కన పెట్టేస్తే కూటమి ప్రభుత్వం కూడా సోషల్ ఎకనామిక్ సర్వే పేరుతోటి అసెంబ్లీలో ఒక నివేదికను ప్రవేశపెట్టింది. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన లెక్కలేంటి, కూటమి ప్రభుత్వం చెప్తున్న లెక్కలేంటి అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్ర బాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘమైన ప్రెస్ మీట్ పెట్టారు. ఒకవైపు రాజకీయ విమర్శలు, పవన్ కళ్యాణ్ మీద తిట్టు, ఇంకొక వైపు బడ్జెట్ మీద లెక్కలు, విమర్శలు. ఎలా చూడాలి?
ఆ రాజకీయ విమర్శలు చేసిన దానికి మనం ఎగనెస్ట్గా మళ్ళీ రాజకీయ విమర్శలు చేయలేను, కానీ అది ఆల్రెడీ ఆ పార్టీ శ్రేణులు వాళ్ళు ఖండించారు, కౌంటర్ చేశారు.
అది వాళ్ళకు వదిలేద్దాం,
సో ఆ సబ్జెక్ట్ పక్కన పెడితే విషయానికి వద్దాం. జగన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ 2 గంటలు పెట్టి మాట్లాడారు కదా. ఇదే జగన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వెళ్ళి ప్రస్తావించి ఉండి ఉంటే పాయింట్స్ అన్నీ కూడా ప్రజలు హర్షించి ఉండేవాళ్ళు.
అది జరగని పనిగా.
నంబర్ 1, ఆ పని చేసేది ఉండే. రెండోది, జగన్ రెడ్డి గారు conclusion of the press meet ఏంటంటే, నాకు టైం కావాలి 2 గంటలు, అందుకే 2 గంటలు ప్రెస్ మీట్ పెట్టా అన్నాడు. అందులో ప్రస్తావించిన సారాంశం తీసుకున్నట్టయితే జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ బాగా డెవలప్ అయింది. ఎన్డీఏ కూటమి వచ్చిన 9 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ డెవలప్ కాలేదనేది సారాంశం, ఆయన ఉద్దేశం. అది పబ్లిక్లోకి తీసుకెళ్ళటానికి ఆయన తిప్పలో పడతా ఉన్నాడు. అందులో భాగంగానే ప్రెస్ మీట్. అదేవిధంగా ఒక పక్కన ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు సోషియో ఎకనామిక్ సర్వే 2025 అసెంబ్లీలో టేబుల్ చేశారు. అందులో ఉన్న అంశాలను దృష్టిలో పెట్టుకొని జగన్ రెడ్డి గారు చెప్తుంది కరెక్టా, ఎన్డీఏ గవర్నమెంట్ 9 నెలల కాలంలో ఏమి అచీవ్మెంట్ చేసిందనే విషయాన్ని నిష్పక్షపాతంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
చేసే భాగంగా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, భారతదేశంలో ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందింది అని చెప్పటానికి పారామీటర్స్ ఏంటి? మనం స్ట్రైట్గా సబ్జెక్ట్ మాట్లాడదాం. ఏ రాష్ట్రమైనా సరే డెవలప్ అవుతుందా లేదా, డెవలప్ అయిందా లేదా అనేది ప్రధానంగా ముఖ్యంగా ప్రస్తావించినప్పుడు 3 అంశాలను మనం చెప్పుకోవచ్చు. ఒకటి జిఎస్డిపి గ్రోత్, జాతీయ స్థూల ఉత్పత్తి ఎంత గ్రోత్ పెరిగింది ఆ రాష్ట్రంలో. ఆ ఇండికేషన్ ఏంటంటే రాష్ట్రం డెవలప్ అవుతుందా లేదా అనేది తెలుస్తుంది. రెండోది పర్ క్యాపిటా ఇన్కమ్, దాన్ని బట్టి రాష్ట్రం అభివృద్ధి ఎట్లా ఉందనేది తెలుస్తుంది. మూడో పారామీటర్ ఏంటంటే పెర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్. ఎవరికైనా వ్యక్తి చదువుకున్నవాడికో చదువు లేనివాడికో ఈ మూడో పారామీటర్స్ ఇస్తే ఆ రాష్ట్రం ఏ స్థాయిలో అభివృద్ధి చెందుతుంది అనేది అర్థమవుతుంది. సో జగన్ రెడ్డి గారు చేసిన ఆ ఇయర్కి ఎన్డీఏ వచ్చిన 9 నెలల కాలానికి, అంటే 2023-24 financial year, 24-25 financial year up to January, ఈ 3 పారామీటర్స్ ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే జిఎస్డిపి గ్రోత్ జగన్ రెడ్డి గారు పరిపాలించిన పీరియడ్లో 8.60% ఉంది.
9 నెలల ఎన్డీఏ పరిపాలనలో 12.94% ఉంది. అంటే స్టేట్ డెవలప్ అయిందా కాదా ఒక parameter. Number 2 parameter per capita income. Per capita income Jagan Reddy గారి పరిపాలనలో 22,37,951, అంటే 8.2% ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్లో అప్ టు జనవరి తీసుకున్నట్టయితే 2,68,653 ఉంది పర్ క్యాపిటా ఇన్కమ్. అంటే 12.9% ఎన్డీఏ గవర్నమెంట్లో ఉంటే జగన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 8.2% మాత్రమే ఉంది పర్ క్యాపిటా ఇన్కమ్. అన్నిటికంటే ముఖ్యంగా పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్, దీన్ని బట్టి తెలిసిపోద్ది ఏ స్టేటు ఏ పీరియడ్లో డెవలప్ అయింది అనేది. జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు per capita power consumption 1234 kWh kilowatt hours. NDA government 9 నెలల కాలంలో అప్ టు జనవరి 1357 kWh. అంటే పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ పెరిగింది కాబట్టి స్టేట్ అభివృద్ధి చెందింది. ఈ మూడు పారామీటర్స్ వల్ల మనకు అర్థమవుతుంది స్టేట్ అభివృద్ధి చెందింది ఎన్డీఏ గవర్నమెంట్లో జగన్ రెడ్డితో కంపేర్ చేసినప్పుడు. First point. Second point, ఈ ఇన్వెస్ట్మెంట్స్ రావటం వల్ల ఉద్యోగ కల్పన పెరుగుతుంది. ఉద్యోగ కల్పన పెరగటం వల్ల స్టేట్కి ఫైనాన్షియల్ డెవలప్మెంట్ వస్తుంది. దానివల్ల స్టేట్లో ఓవరాల్గా ట్యాక్స్ ఎక్కువ వస్తుంది, స్టేట్ బెనిఫిట్ అవుతుంది. దాని ద్వారా సంపద సృష్టించటం, సృష్టించిన సంపదని పంచటం అనేది స్టేట్ ఫిలాసఫీ ఉండాలి. ఇవి వచ్చిన 9 నెలల కాలంలో ఎన్డీఏ గవర్నమెంట్ 6 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, 4 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగింది. సో ఇది ఒట్టి స్టేట్మెంట్ కాకుండా సోషియో ఎకనామిక్ సర్వేలో ఇచ్చిన డేటా ప్రకారంగా ఏ ఇండస్ట్రీస్ ఏ స్టేజ్లో ఉన్నాయి, రియల్గా ల్యాండ్ అయిన విషయాన్ని మనం మాట్లాడుకుందాం. రాబోయే ఇన్వెస్ట్మెంట్స్ గురించి నేను మాట్లాడట్లా. మనం అట్లా చూసినట్లయితే ఒక 10 large and mega industries projects వీళ్ళ హయాంలో వచ్చినాయి. దాని investment 12,830 crores, employment generation 11,925 employment generation జరిగింది. ఫస్ట్ పాయింట్. ఏ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయో చెప్తున్నాను నేను. తర్వాత 60 large and mega industrial projects implementation స్టేజ్లో ఉన్నాయి. దాని ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 67,209 crores. దాని ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వచ్చేసి 94,026 అండర్ ఇంప్లిమెంటేషన్. తర్వాత వచ్చేసరికి ఇనీషియల్ స్టేజ్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్లో ఉన్న ప్రాజెక్ట్స్ 114, దాని ఇన్వెస్ట్మెంట్ 6,16,000 crores, దాని ఎంప్లాయ్మెంట్ 3,18,000. తర్వాత 15 large and mega industries inauguration అయిపోయింది. ఇనాగరేషన్ అయిపోయిన ఇన్వెస్ట్మెంట్ 1,570 crores, దాని ఎంప్లాయ్మెంట్ 8,480. అదేవిధంగా ఒక 7 లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్కి ఫౌండేషన్ స్టోన్ వేశారు. దాని investment 900 crores, employment generation 2,740. ఇవన్నీ కూడా ఇనాగరేషన్ చేసినాయి, ఫౌండేషన్ స్టోన్ వేసినాయి, అండర్ ఇంప్లిమెంటేషను లేదా ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో ఉన్న ఇండస్ట్రీస్ మెగా ప్రాజెక్ట్స్ మాత్రమే. ఇవి కాకుండా ఎంఎస్ఎంఈ అవన్నీ నేను ప్రస్తావించదలుచుకోలేదు. ఇవి ఒక అచీవ్మెంట్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అచీవ్మెంట్ మనం పరిశీలించినట్టయితే గ్రామ సభలు పెట్టి తక్కువ కాలంలో 13,326 గ్రామ సభలు ఒకే రోజు పెట్టి వరల్డ్ రికార్డు సృష్టించారు. అది వాస్తవం. 4,500 కోట్లతో రోడ్లన్నిటి కూడా డెవలప్మెంట్ చేశారు. అది మనం చూస్తున్న విషయమే, రోడ్లు ఏ విధంగా డెవలప్ అయినాయో. అమరావతిలో డ్రోన్ సమ్మిట్ 2024లో పెట్టారు. దాంట్లో 5,500 డ్రోన్స్ పార్టిసిపేట్ చేసినాయి. 5 ప్రపంచ రికార్డులు సృష్టించింది ఆ డ్రోన్ సమ్మిట్. దానికోసం first of its kind in India drone summit అనేది. డ్రోన్స్ ద్వారా రైతులకి, వ్యవసాయ రంగానికి టెక్నికల్గా ఉపయోగం జరగాల, మేలు జరగాల అనే ఉద్దేశంతో 300 ఎకరాలు కర్నూలు దగ్గర డ్రోన్స్ గురించి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. అంతేకాకుండా పర్మనెంట్ హైకోర్టు కర్నూలులో బెంచ్ ఏర్పాటు చేశారు. గతంలో జగన్ రెడ్డి గారు 3 ముక్కల ఆట ఆడినప్పుడు కర్నూలుకి రాజధాని ఇస్తానని ఇవ్వకపోయినా వీళ్ళు బెంచ్ ఇస్తామన్నారు, కర్నూలు బెంచ్ ఇంప్లిమెంట్ చేశారు. సౌత్ సెంట్రల్ జోన్లో వైజాగ్కి 52 ఎకరాలు జగన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఇవ్వలేకపోయాడు, రైల్వే జోన్ ఏర్పాటు చేశారు. అమరావతి పోలవరం ముందుకెళ్తున్న సందర్భం, అమరావతికి 15,000, పోలవరానికి 12,000. జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్కి అతి ప్రతిష్టాత్మకమైన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి జగన్ రెడ్డి గారు సహకరించారు. ఎందుకంటే ఆ ల్యాండ్ మొత్తం ప్రైవేట్ పరం చేసి లబ్ధి పొందాలని. మరి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాట ప్రకారంగా ఈ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కాకుండా కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేసి మళ్ళీ ప్రశాంతంగా మళ్ళీ మొదలుపెట్టే ప్రయత్నం చేశారు. అది గొప్ప అచీవ్మెంట్గా మనం పరిగణించాల్సి ఉంటుంది. ఇవన్నీ అంశాలు డెవలప్మెంట్ దిశగా ఎన్డీఏ గవర్నమెంట్ వెళ్తా ఉన్నప్పుడు జగన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఒకదానికి ఒకటి పొంతన లేని, అసలు సందర్భం లేని విషయాల్ని ప్రస్తావన చేస్తూ మాటలు డిఫరెంట్ టైమ్స్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదన్నీ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అని పరిశీలిస్తే అది ప్రతిపక్ష హోదా గురించి కానీ, why not 175 కానీ, లేదా అమరావతి, ఇవన్నీ అంశాలు డిఫరెంట్ డిఫరెంట్.
సార్, నాకు చిన్న డౌట్, మీరు కూడా ఎక్కువసేపు ఉపన్యాసం ఇవ్వగలరు, ఎంతసేపు మీకు వరల్డ్ రికార్డు కూడా ఉన్నట్టు నాకు గుర్తు. ఏం రికార్డు సార్ అది?
Wonder book of world record.
World record ఉంది. 8 గంటల పాటు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చినందుకు. మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసి అసెంబ్లీలో కూడా నాకు 8 గంటలు కావాలంటే ఇస్తారా?
అది అసలు ఆ మాట అనటమే ఒకదానికి ఒకటి సంబంధం లేని అంశం. ఇప్పుడు ఎంతసేపు మాట్లాడగలిగిన కెపాసిటీ ఉంటే ఆ వ్యక్తికి అన్ని గంటలు అసెంబ్లీలో ఇవ్వరు.
ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నేను 2 గంటలు ప్రెస్ మీట్ పెట్టాను కాబట్టి నాకు 2 గంటల టైం ఇస్తే అసెంబ్లీ పోతా.
అవునండి, నువ్వు అసెంబ్లీకి వెళ్తే కదా ఎన్ని గంటలు ఇస్తారనేది తెలిసేది. ఫస్ట్ అసెంబ్లీకి వెళితే కదా తెలిసేది. వెళ్ళకుండా నాకు టైం ఇవ్వరంటే నీకు ఇవ్వాల్సిన టైం నీకు ఇస్తారు. ప్రతిపక్ష హోదాని డిమాండ్ చేసేది కాదు, ప్రజలు ఇస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది.
స్కూల్కి పోకుండా టీచర్ పాఠం చెప్పడానికి చెప్పినట్టు.
మరి ఆ రోజు అసెంబ్లీలో ఇట్లా పెట్టి చెప్పాడు కదా ప్రతిపక్ష హోదా తీసేస్తాను చంద్రబాబు నాయుడు గారు, కానీ మరి ఈ రోజు ఉల్టా పల్టా మాట్లాడుతున్నాడు. ఈ రోజు ప్రతిపక్షం కావాలంటున్నాడు, అప్పట్లో why not 175 అంటున్నాడు. రకరకాల భిన్నమైన ఆలోచనలు, భిన్నమైన మాటలు మాట్లాడటానికి గల కారణం
ఈ భిన్నమైన మాటలకు కారణం ఏంటి సార్?
మానసిక స్టెబిలిటీ సరిగా లేకపోవటం.
అవునా?
ఈ మానసిక స్టెబిలిటీ సరిగా లేకపోవటానికి ఈయన ప్రవర్తిస్తున్న విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సైకాలజీ బుక్స్ ద్వారా తేలిన అంశం ఏంటంటే ఆయన సఫర్ అవుతున్నాడు సూడో మాసోకోస్టిక్ సైకలాజికల్ డిజార్డర్ అనే జబ్బుతో సఫర్ అవుతున్నాడు.
అవునా? జగన్మోహన్ రెడ్డి గారికి జబ్బు ఉందా?
ఎస్. అందుకే ఆయన ప్రవర్తనా విధానం మానసిక పరిపక్వత లేక, స్టెబిలిటీ లేకుండా విపరీత ధోరణిలో ఆయన ప్రవర్తిస్తూ వెళ్తున్నాడు. దాన్ని ఏమంటారంటే సూడో మాసోకోస్టిక్ సైకలాజికల్ డిజార్డర్ అనే జబ్బుతో బాధపడుతున్నాడు. దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే ఆయనకి మంచిది, ఆయన కుటుంబానికి మంచిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ మంచి పార్టీకి మంచిది, ప్రజలకు మంచిది.
అంటే ఈ వ్యాధి లక్షణాలు ఎట్లుంటాయి?
వ్యాధి లక్షణాలు ఇప్పుడు ఈయన ప్రవర్తిస్తున్నాడే, ఎట్లా ప్రవర్తిస్తున్నాడో అట్లానే ఉంటాయి. అంటే ఈరోజు ఒక మాట స్టేట్మెంట్,
ఆయన బాగానే ఉన్నట్టు కనిపిస్తున్నాడు.
ఈ రోజు ఒక మాట స్టేట్మెంట్, రేపు ఇంకొక మాట, ఇంకొక స్టేట్మెంట్, ఈ రెండు కాంట్రడిక్టరీ.
ఓకే.
అమరావతి ఉండాలా 30,000 ఎకరాలు, నెక్స్ట్ అమరావతి ఉండకూడదు, 3 రాజధానులు ఉండాలా. ప్రతిపక్షం ఉండాలని ఈ రోజు అంటున్నాడు, ఆ రోజు why not 175 అన్నాడు. ప్రతిపక్షం వద్దనే కదా. ఈ ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటా పోతే విపరీతమైన మనస్తత్వ ధోరణి, ఆలోచన విధానాన్ని ఈ జబ్బుతో ఉండటం వల్ల ఆయన ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు.
సో దీనికి మామూలుగా ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
ట్రీట్మెంట్ సైకలాజికల్ డిజార్డర్కి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే it's take its own long course treatment ఉంటుంది. అది కొద్దిగా చాలా లెందీగా ఉంటుంది. అది ఆయన స్టార్ట్ చేసుకుంటే తగ్గుతుంది, ఎప్పటికైనా క్యూర్ చేసుకునే డిసీజే.
కానీ ఆయన బాగానే ఉన్నారు కదా సార్, బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది.
బాగానే ఉన్నాడు. ఆలోచన ధోరణి విపరీతమైన ఆలోచన ధోరణి, సైకలాజికల్ స్టెబిలిటీ కోల్పోవటం, ఒకదానికొకటి కాంట్రడిక్టరీ మాటలు మాట్లాడటం ఈ జబ్బు లక్షణం.
Thank you sir.
Thank you.